ఓం నమ శివాయ నమః. జై వనదుర్గాయ నమః. శ్రీ లక్ష్మీ దేవతాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. స్వామి శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి డిసెంబర్ మాసం ఫలితాలు. ఈ డిసెంబర్ మాసమున ఈ నెలలో మీకు శని ప్రభావము సాడే సాత్ ముగిసి పోయింది కాబట్టి ఇప్పుడు మీకు అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి. అదృష్ట గడియలు అనేది మీకు అనుకోకుండా ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మీకు గత సంవత్సరం ఏడు ఏడు సంవత్సరాలు మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ ఒక టైంలో అన్నం లేని టయాలు కానీ, నిద్ర లేని టయాలు కానీ, భోజనం లేని టయాలు కానీ, భిక్ష లేని టయాలు కానీ ఎన్నో విధానాలుగా మీరు బాధపడ్డారు. ఆ విధంగా మీ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. డబ్బు రా రాబడి బాగుంటుంది మరియు ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయి. మానసికమైన ఒత్తిళ్లు పోతాయి. వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా కొంచెం ఆలోచించి ముందుకు అడుగు వేయండి. కాబట్టి మీరు చేయాల్సిన కొన్ని గ్రహ ప్రభావాల వల్ల మనశ్శాంతి కొంచెం కోల్పోతున్నారు. ఇంతకుముందు ఉండాల్సినంత మనశ్శాంతి ఇప్పుడు లేకోకుండా అయిపోతుంది. ఇంతకుముందు ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా అవలీలగా మీరు చేయాల్సిన వాళ్ళు ఇప్పుడు మీరు ఏ పని చేస్తామనుకున్నా కూడా ఏదో ఒక సమస్య, లేనిపోయిన సమస్యలు, మనశ్శాంతి లేని సమస్యలు, డిస్టర్మెంట్ కావటం, ఏ కార్యక్రమం అనుకున్నా దాంట్లో కొన్ని సమస్యలు కొన్ని రావటం, ఇలాంటి సమస్యలతో మీరు సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీకు అంటూ ఒక టైం అనేది రాబోతుంది. అది వచ్చేసింది. ఇంతకు ముందు మీరు పడ్డ బాధలు, పడ్డ వేదనలు చాలా ఉన్నాయి. మీరు ఎక్కడో వేరే దేశాలు వెళ్ళి, వేరే స్టేట్ వెళ్ళి, వేరే దేశాల్లో మీరు భాష కానీ భాషలు కానీ వెళ్ళి ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడ్డారు. కానీ ఇప్పుడు వరకు మీరు పికప్ అయింది ఏం లేదు. కాబట్టి ఇప్పుడు వరకు మీకు టైం దగ్గరికి వచ్చేసింది. ఇక ఇక నుంచి మీరు కార్లు, బంగ్లాలు, మీరు స్థానాలు, ఇల్లులు అన్నీ కట్టుకోవాల్సిన యోగం కూడా దగ్గరికి వచ్చేసింది. ఆ భగవంతుడు దయ వల్ల అన్ని విధానాలుగా మీరు విజయవంతంగా ఉండే మార్గాలు కూడా మీ యోగంలో ఉంది. కాబట్టి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేదు, మనస్సు కూడా ఒక అందునగా లేదు. మరి ఏది చేసినా కూడా అవి చేతికాడికి వచ్చి కొన్ని చేజారిపోతున్నాయి. మరి వ్యాపార రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, రాజకీయ నాయ రాజకీయంలో కానీ, ఈ రియల్ ఎస్టేట్లో కానీ చేయాల్సిన నాయకులకి ఇప్పుడు ఒక పెద్ద అవకాశం అనేది, అదృష్ట లక్ అనేది ఒకటి రాబోతుంది. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి వీళ్ళు తప్పించిపోయే టైం వచ్చేసింది.
బాగుపడాల్సిన టైం అనేది వచ్చింది. ఈ టయాలలో కొంత జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. ఎవరు పడితే వాళ్ళు నమ్మకూడదు. ఎవరు ఏది చెప్పినా కూడా ఆలోచించి ముందడుగేయాలి. దానివల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైనా సరే జాగ్రత్త అంటే చాలా జాగ్రత్త పడాలి. ఏం కాదులే మన స్వామేలే అనుకుని మీరు అనుకున్నారనుకోండి, ఉన్నదాని కాకుండా లేని దానికి ఇబ్బంది పెడతాడు. దానివల్ల జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఒక మచ్చ కూడా వచ్చి పడిపోతుంది మన మీద. అలాంటి మచ్చలు రాకోకుండా అన్ని విధానాలుగా మీకు బాగుండాలి, మనశ్శాంతిగా ఉండాలి, అభివృద్ధిగా ఉండాలి అనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి ఎప్పుడు మీ టైం బాగుంటుందా అనేది కూడా మీ జాతక యోగం చూసి అన్ని జాతక పరిశీలించి చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చేసింది మీకు. ఆ టైం అనేది మీకు వచ్చింది కాబట్టి తొందరపడుకోకుండా ఆలోచించి ముందు అడిగేయండి. కాబట్టి ఈ టైంలో కొంచెం గర్వ పడవ గర్వ పడ్డారనుకోండి, మళ్ళీ ఫస్ట్లో మీరు యథావిధిగా ఎలా ఉన్నారో అదే విధిగా వెళ్ళే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోండి. కొంచెం ఓపిక అనేది నిదానమే ప్రధానము. ఏది చేసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా వరకు తీసుకోవాలి. మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం శ్రీ అమ్మవారిని సమ్మక్క సారలమ్మను పూజించండి. మీకు అన్ని కష్టాలన్నీ తొలగిపోతాయి. స్వామియే శరణమయ్యప్ప.